రండి, పాల్గొనండి, రక్షణ పొందండి. Viswasapuri DYANA KEDRAM వారు నిర్వహించు సిలువ ధ్యాన స్వస్థత కూటములు, సిలువ ధ్యాన స్వస్థత కూటములు మరియు మహా THAILABHISHEKAM. తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాలుగు, ఐదు, ఆరు అనగా శుక్ర, శని, ఆదివారములు. స్థలము Viswasapuri DYANA KEDRAM గ్రౌండ్స్, సుందరయ్య కాలనీ కాలువగట్టు, N T R colony, Kothur jute mill వెనుక, ఏలూరు. సమయములు ఏప్రిల్ నాలుగు, ఐదు శుక్ర శనివారములు ఈ రెండు రోజులు సాయంత్రం ఆరు గంటలకు మరియు ఏప్రిల్ ఆరు అనగా ఆదివారం ఉదయం పది గంటలకు ఈ ప్రార్థనలు నిర్వహించబడును. ప్రత్యేకతలు: ఏప్రిల్ నాలుగు, ఐదు అనగా శుక్ర శనివారములు ఈ రెండు రోజులు ప్రత్యేక వాక్య పరిచర్య చేయడానికి బ్రదర్ సూర్య భగవాన్ గారు, సినీ యాక్టర్, ఏడు వందలకు పైగా సినిమాల్లో విలన్ మరియు వివిధ పాత్రలు పోషించిన గొప్ప నటుడు, దేవుని చేతిలో బలంగా వాడబడుతున్న గొప్ప దైవ సేవకులు. మరియు యద్దనపూడి ఏంజల్ దేవి గారు సనాతన బ్రాహ్మణ కుటుంబం నుంచి రక్షించబడి నేడు క్రీస్తు సువార్తికురాలుగా కొనసాగుతున్న దైవ సేవకురాలు. వీరి చేత ఈ రెండు రోజులు గొప్ప సాక్ష్యములు, దేవునికి మహిమకరంగా వాక్య పరిచర్య జరిపింపబడును. మరియు రెవరెండ్ ఫాదర్ దగాని జేవియర్ గారు ఎంఎఫ్, స్వస్థత వరం కలిగిన యాజకులు చేత మహాతైలాభిషేకం నిర్వహించబడును. ఈ ప్రార్థనలో ప్రత్యేక సంగీత కళాకారులచే స్తుతి గీతారాధన జరపబడును. ఈ ప్రార్థనల ముఖ్య ఉద్దేశం సాతాను శక్తులతో పీడించబడుతున్న వారి కోసం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు మరియు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారి కోసం, వివాహాలు కాని వారి కోసం, కోర్టు సమస్యలు మొదలగు దీర్ఘకాలిక సమస్యల కోసం ప్రార్థించబడును. ఈ ప్రార్థనలు నిర్వహించేవారు ఫాదర్ దగాని జేవియర్ గారు, స్వస్థత వరం కలిగిన యాజకులు, డైరెక్టర్ ఆఫ్ Viswasapuri DYANA KEDRAM, ఏలూరు. ఈ నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రత్యేకమైన స్వస్థత ప్రార్థనలు నిర్వహించబడును. గమనిక: ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి సిలువలు ఇవ్వబడును. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు ప్రొవిన్షియల్ సుపీరియర్, ఎంఎఫ్ గురువులు, సంఘ పెద్దలు, విశ్వాసులు, వాలంటీర్స్. మా అడ్రస్: Viswasapuri DYANA KEDRAM, సుందరయ్య కాలనీ కాలవగట్టు, N T R colony, Kothur jute mill వెనుక, ఏలూరు. ఆ phone number seven four one six three five nine five nine seven. ఈ మూడు రోజుల ప్రార్థనలో పాల్గొన్న వారికి ఉచిత భోజనము మరియు వసతి కల్పించబడును. Thank you. Praise the Lord.